ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల ముప్పై మూడవ నామం, ఎనిమిది అక్షరాల నామం వారుణీ మదవిహ్వల. ఈ నామంతో జపం చేసుకునేప్పుడు ఓం వారుణీ మదవిహ్వలాయై నమః అని చెప్పుకోవాలి. వారుణి అంటే వరుణ సంబంధమైన, మద అంటే పరవశత్వం కలిగినటువంటిది, విహ్వల అంటే మనోలక్షణం కలిగినటువంటిది. వారుణి మదవిహ్వల అంటే వరుణ సంబంధమైనటువంటి పరస పరవశత్వం చెందిన మనోలక్షణం కలిగినది అని అర్థం. ఇది కూడా కాదంబరి ప్రియాలాగా కాస్త తిరకాసైన మాటే. వారుణి అంటే లోకంలో కళ్ళు, సారాయి మొదలైన మత్తు పదార్థాలు, వాటి వల్ల వచ్చే మదం ఒకటి. ఈ మదం అంటే పారవస్యం, విహ్వల అంటే ఊగుతుంది, వారుణి మద విహ్వల అంటే కళ్ళు తాగి మద్యపాన పారవస్యంతో ఊగుతున్నటువంటి తల్లి అని అర్థం. ఇది వామాచారం అని కొందరు చెప్తూ ఉంటారు, అది మూర్ఖత్వం. అసలు ముందు చెప్పుకున్నటువంటి కాదంబరికి అర్థమే దీనికి కూడా చెప్పినా అక్కడ కాదంబరికి ఇక్కడ వారుణి మదకి ఇప్పుడు అన్వయం చేసుకోవాలి. ఇందాక కాదంబరి దగ్గర చెప్పిన మరో భావన ఇక్కడ శాస్త్రాధారంగా గ్రహించాలి. వారుణి అంటే మత్తు పానీయంగా అర్థం చెప్పుకొని అటువంటి పానీయం సేవనం వల్ల మనసు వికలత్వం చెందినది అని అర్థం చెప్పుకోకూడదు. ఇక్కడ వారుణి అంటే భార్గవి, వారుణి విద్య అని తైత్తిరీయోపనిషత్తులో భృగువల్లిలో వచ్చేటువంటి బ్రహ్మ జిజ్ఞాసకు సంబంధించినటువంటి విద్య. ఈ వారుణి విద్య వల్ల బ్రహ్మదర్శనం జరిగి పరవశత్వం కలుగుతుంది. ఆ పరవశత్వ స్థితిలో ఉన్న మనోలక్షణం కలిగిన తల్లి అని మారుని వారుణి మదవిహ్వలాకి అర్థం. అంతేగాని పిచ్చి పిచ్చి అర్థాలు తీసుకోకూడదు. మిత్రవరు మిత్ర వరుణులు తూర్పు పడమరలకు అధిపతులు. అర్ధనారీశ్వర తత్వంలో నరతత్వం మిత్రుడు, నారీతత్వం వరుణుడు. సృష్టి నిర్వహణ కార్యక్రమంలో వీరిద్దరూ కూడా పురుష ప్రకృతులు. కార్యం వరుణుడైతే అందుకు కారణం వారుణి. ఇదే భార్గవి విద్య. ఈ విద్య బ్రహ్మ జిజ్ఞాసకు సంబంధించినటువంటి విద్య. దీని ద్వారానే బ్రహ్మదర్శనం కలుగుతుంది. ఈ స్థితి బాహ్యంలో సంబంధం ఉండదు, అది పారవస్యానికి పరాకాష్ఠ. గర్భంలో పిండం నుంచి మానవ దేహం వరకు నిర్మాణం చేస్తున్నది వారుణియే. వరుణుడు ఏర్పరిచేటువంటి ఏడు లోకాల పదార్థాలను మనిషికి ఏడు పొరల దేహంగా వారుని ఏర్పరుస్తోంది. సాధకుడికి శరీరంలో కిందకి పైకి సర్వత్రా సంచరించు వాయు సంచారాన్ని ఆ నాడిని వారుని అంటారు. ఇది ఇంతకుముందు మనం ఒకసారి చెప్పుకున్నాం. ఇది యోగ సాధనలో కుండలిని సహస్రారం చేరినప్పుడు అక్కడ వరుణుని తత్వంగా సుధాధార అనే అమృతవర్షంతో పరవశించినటువంటి మనస్థితి, ఆనందానుభవ స్థితి. అటువంటి స్థితిలో బాహ్య స్మృతి ఉండదు. అదే మదవిహ్వలాతత్వం. ఈ స్థితిలో జ్ఞాన సంబంధమైనటువంటి అనేక అనేక విషయాలు గోచరమవుతూ ఉంటాయి. ఆ పరమానందాన్ని అనుభవిస్తూ ఉంటుంది. అదే బ్రహ్మానంద స్థితి.
యోగాభ్యాసంలో మూలాధారం నుండి సహస్రారం వరకు వెళ్ళినటువంటి కుండలిని శక్తి అక్కడ బ్రహ్మరంధ్రంలో అమృతాన్ని స్రవించి సమస్త నాడీ మండలాన్ని తడుపుతూ ఉంటుంది. సుధాధారాసారైహి రసాంనాయ హమస్క సౌందర్యలహరిలో చెప్తారు. అప్పుడు కలిగేటువంటి అనుభూతి పరవశత్వమే ఈ స్థితి. ఈ స్థితిలో బాహ్య జ్ఞానం ఉండదు, అంటే ఒళ్ళు తెలియదు. దీని ప్రవృత్తి రహిత స్థితి అంటారు. శరీరంలో పైకి కిందకి సంచరించేటువంటి వాయు సంచారణ వారుణిని ఈ విధంగా నియంత్రణ చేసి ఈ పారవస్వ స్థితిని పొందవచ్చు. ఈ స్థితిలో అమ్మవారిని మనం వారుణి మదవిహ్వల అని చెప్తున్నాము. మోక్షానంద పరవశత్వం లక్షణం కలిగినది అని ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. ఇది గర్భిణీ స్త్రీలకు అద్భుతమైనటువంటి నామమంత్రం. గర్భంలో శిశువు ఆరోగ్యంగా ఎదగడానికి ఈ నామాన్ని సంపుటీకరణ చేసి lalithasahasram పారాయణ చేస్తే మంచి యోగ్యమైన ఆరోగ్యమైన ఆయుష్ కలిగినటువంటి సంతానాన్ని పొందుతారు. మానసిక ఆందోళన, మనోవేదన తొలగిపోతాయి. తృప్తిగా జీవించడం అలవాటవుతుంది. ధ్యాన సాధనలో ఏకాగ్రత కలిగిన వారికి ఈ నామంతో ధ్యానం చేస్తే చంచల భావం తగ్గి త్వరగా ఏకాగ్రత కుదురుతుంది. వర్షాలు పడడం కోసం, బోరులో నీరు పడడం కోసం, ధాన్యం పొలంలో చల్లేటప్పుడు ఆ భూమి పూర్తిగా దా ఫలితం ఇచ్చేయడం కోసం ఈ నామమంత్రాన్ని జపించి చేస్తే మంచి ఫలితం ఉంటుంది. రైతులకు మంచి పరిహార మంత్రం. అధికంగా పంట చేతికి అంది వస్తుంది. ధాన్య నష్టం జరగకుండా కాపాడుతుంది. ఈ నామాన్ని చెప్పుకొని నిత్యం కూడా మా లలితా సహస్రంతో సంపుటీకరణ చేస్తే పై చెప్పిన అనుకున్నవన్నీ కూడా మనకి లభిస్తాయి. ఓం ఐం హ్రీం శ్రీం వారుణీ మదవిహ్వలాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.